Vote of thanks. Thank you S P madam గారు, director sir.
Ten thousand fine డిక్షనరీలో అందరికి వెళ్ళిపోయింది. అండ్ మీడియా కూడా ప్రత్యేకంగా ఫోకస్ చేస్తుంది మీ కాలేజ్ మీద. ఈవెన్ ర్యాగింగ్ అంటే కాలేజ్లోనే చేస్తేనే ర్యాగింగ్ అని కూడా కాదు, within the college or outside the college. నువ్వు బస్ స్టాప్లో పట్టుకొని ఆపి ఇంట్రడక్షన్ అడుగుతున్నావు, లేదంటే వాడిని రికార్డ్ రాయమంటున్నావు, అది కూడా ర్యాగింగ్ కిందకే వస్తుంది. సో సీనియర్స్కి చెప్పేది ఏంటంటే, మేడం ఇందాక చెప్పారు, ఒకసారి రాస్తే ఎన్నిసార్లు చదివినట్టు, పది ఇరవై సార్లు చదివినట్టు. సో మీ రికార్డు మీరే రాసుకోండి, జూనియర్స్కి ఇవ్వద్దు. వాళ్ళకి కొంచెం టైం ఇవ్వాలి. ఒక వన్ టూ మంత్స్ తర్వాత వాళ్ళు మీరు దోస్తులే అవుతారు, దాంట్లో ఏం డౌట్ ఉండదు. అవడము అతనికి ఏవైతే అతను లేదా ఆ అమ్మాయి ఎవరైతే ఫస్ట్ ఇయర్ స్టూడెంటో ఎప్పుడూ అలవాటు లేని పనులు ఏమైనా చెప్పినా కూడా సెన్సిటివ్గా ఫీల్ అయ్యే ర్యాగింగ్ కమిటీ కూడా ఉంది. దాంట్లో మా ఇన్స్పెక్టర్ కూడా మెంబర్ ఉంటారు మీ కాలేజ్ స్టాఫ్తో పాటు. ఇక ముందు కూడా ఖచ్చితంగా మంత్లీ వన్స్ రివిజన్ ఉంటుంది, ఎట్లా ఉంది ఏంటిది అనేది. ఓన్లీ ఫస్ట్ ఇయర్ స్టూడెంట్ కాలేజీలో ఫ్రీ సీట్ రావడం అనేది నార్మల్ విషయం కాదు. మనం చాలా కష్టపడితేనే ఇక్కడికి వచ్చాం, నీలాగే కష్టపడి అవతల వాళ్ళు కూడా వచ్చారు. సో మీరు మరి వాళ్ళని బెదిరించి బయటికి పంపించకూడదు కదా. తప్పు జరిగిపోయింది, బయోకెమిస్ట్రీ అనాటమీ అయిపోయిందంటే ఇంకా మనం చాలా హీరోయిక్ ఫీలింగ్తో ఉంటాము. కాబట్టి ఆ హీరోయిక్ ఫీలింగ్ మీ దగ్గరే ఉంచండి, కానీ ఈ పిల్లల మీద చూపించొద్దు. ఏదైనా ఉంటే ఫ్రెండ్లీగా వాళ్ళకి ఏదైనా అడ్వైజ్ చేయాలి, కానీ వాళ్ళని బెదిరించడం, రూమ్కి పిలిపించడము, ఆ, ఇంకా రకరకాలు ఉన్నాయి. మీ అందరికీ తెలుసు, మనందరికీ తెలుసు ఆ యాక్ట్స్ ఏందనేది. అట్లాంటి యాక్ట్స్ ఎట్టి పరిస్థితుల్లో బయట కూడా మొత్తం సీసీ కెమెరాలు పెట్టి చేసాము. డైరెక్ట్గా మా కంట్రోల్ రూమ్కి లింక్ ఉంది. అంటే మీరు ఈవెన్.